అందరికీ నమస్కారం. ఈరోజు మన వికలాంగుల చరిత్రలోనే మర్చిపోని రోజు. ఎందుకంటే ఎన్నో ఎన్నో చూస్తున్నాం మనం. తమిళనాడులో, పక్క రాష్ట్రం తమిళనాడులో రిజర్వేషన్ బిల్లు పాస్ అయింది. వాళ్ళ ఆనందం చూడండి ఒకసారి.
In the history of disability rights, in fact, the Tamil Nadu Assembly has passed two important resolutions paving way for persons with disabilities to become members of the local bodies, which includes the panchayat, which includes the municipal corporation.
ఇక్కడ రెండు బిల్లులు పాస్ అయినాయి. ఒకటేమో మున్సిపల్ చట్టం, అంటే మున్సిపల్ చట్టంలో ప్రతి మున్సిపల్లో ఒక వికలాంగుడు, పంచాయతీలో ప్రతి పంచాయతీలో ఒక వికలాంగుడు. అంటే టోటల్గా ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారి ప్రకటన ప్రకారము 15,000 మందికి ఆ రాష్ట్రంలో వికలాంగులకు రాజకీయమైనటువంటి గుర్తింపు.
రిజర్వేషన్
ఇది చారిత్రాత్మకం. మనం కూడా తెలంగాణలో ఒకసారి
తెలంగాణలో ఇంకొకటి బాధాకరమైన విషయం ఏంటంటే, వీళ్ళకంటే ముందు నుంచి మనం కొట్లాడుతున్నాం, వాళ్ళకంటే ముందు నుంచి మనకు వచ్చేసింది అనుకున్నాం, ఎప్పుడో వస్తుంది అనుకున్నాం, మేనిఫెస్టోలో వెలిసాం.
ఇది ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని ఈ మేనిఫెస్టోలో ఈ 2024 న్యాయపాత్రలో మన అంశం పెట్టిన విషయాన్ని మీనాక్షి నటరాజన్ గారికి కూడా మనం ఇచ్చి క్లియర్గా చెప్పడం జరిగింది. ఆమె కూడా అబ్బో ఇది చాలా మంచిది, పార్టీ డిసిషన్ ఇది, మా మేనిఫెస్టోలో హామీ ఇచ్చినాం, తప్పకుండా చేద్దామన్నది. ఇదే సందర్భాన్ని మనం పిసిసి అధ్యక్షులు గారికి కూడా వివరంగా ఇవ్వటం జరిగింది. దాని మీద ఆయన చాలా ఎక్స్ప్లెనేషన్ అడిగితే కూడా డీటెయిల్గా ఏ పేజీలో అంటే 9వ పేజీలో 8వ సీరియల్ నెంబర్లో ఛత్తీస్గఢ్ మాదిరిగా మేము వికలాంగులకు అవకాశాలు కల్పిస్తాం స్థానిక సంస్థల్లో అనే విషయం. ఎందుకంటే మనం కూడా చాలా చాలా వరకు చాలా కృషి చేయటం జరిగింది. ఇది మేనిఫెస్టోలో as was done in Chhattisgarh Congress will provide అంటే ఛత్తీస్గఢ్లో ఏదైతే చేసినామో, అంటే ఏం చేసిరు అక్కడ గజెట్ తెప్పిస్తే ప్రతి పంచాయతీలో ఇద్దరు, తమిళనాడులో అయితే ఒకరే, ఛత్తీస్గఢ్ గజెట్ కాంగ్రెస్ చేసింది చాలా బాగుంది. పంచాయతీకి ఇద్దరు అంటే 26,000 మందికి మన వాళ్ళకి రావాలి. ఇంకో డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసి ఇవ్వటం జరిగింది. అంటే మన ప్రయత్నాలు ఎక్కడ కూడా ప్రయత్నంలో లోపం జరగలే. ఇంకా మనకు మద్దతుగా డాక్టర్ల సంఘం డాక్టర్ విజయభాస్కర్ గారు రావటం, ఆ తర్వాత ఇది మనం రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలన్నీ కూడా, ఇది కొంచెం పెద్దగా చూపించి మనోళ్ళు అందరు ఉన్నారు.
ఒక్క నిమిషం.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పైకి పైకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగుల సంఘాలు, ఈయన బీసీ సంక్షేమ మంత్రి, ఈయన కూడా కలిసి ఇవ్వటం జరిగింది. బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, బీసీ బిల్లులతో పాటు వికలాంగుల అంశం కూడా ఉందని చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టి అన్ని రకాల సంఘాలు, దాదాపు ఒక 50-60 మంది సంఘాలు, మరి చాలామంది ముఖ్యమైన వ్యక్తులు, మరి మాజీ ఎంపీ రాజ్యసభ రాపోలు భాస్కర్ గారు, మళ్ళీ రాపోలు ఆనంద భాస్కర్, రాపోలు భాస్కర్ అడ్వకేట్ గారు, తర్వాత అన్ని వికలాంగుల్లో డాక్టర్ విజయభాస్కర్ గారు, తర్వాత వికలాంగులు 21 రకాల సంఘాలు, మరుగుజ్జులు, mentally retired, wheel chair users, వీళ్ళందరితోటి కలిపి ఒక తీర్మానం చేసి ఒక 3 నెలలు విస్తృతంగా తెలంగాణలో మనం ప్రయత్నం చేయటం జరిగింది.
రాపోలు ఆనంద భాస్కర్, డాక్టర్ గారు
అయితే ఇక్కడ చివరిగా చెప్పేది ఏంటంటే మల్లేష్, రాష్ట్రంలో వికలాంగులందరూ పోరాడాలి. వికలాంగుల సంఘాలందరూ కూడా వాళ్ళ సంఘం యొక్క అబ్జెక్టివ్స్, సంఘం యొక్క ఆలోచనలు ఒకవైపు ఉన్నా రాజకీయ రిజర్వేషన్ కోసం మాత్రం అన్ని సంఘాలు ఏకమయ్యి అడగాలి. 26,000 మందికి భవిష్యత్తు ఉంటుంది, పైసా ఖర్చు లేకుండా. మనం 4 నెలల సంది మొత్తుకుంటున్నాం, పైసా ఖర్చు లేకుండా 26,000 మందికి రాజకీయ భవిష్యత్తు స్థానిక ఎన్నికలు ఉంటుంది. మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఉదయం అనుకుంటే సాయంత్రం వరకు ఒక ఆర్డినెన్స్ కూడా జారీ చేయొచ్చు, దాని మీద ఒక ప్రకటన చేయొచ్చు. మనకు పీసీసీ అధ్యక్షులు అయితే ప్రకటన చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ముఖ్యమంత్రి గారు వికలాంగుల్ని కావలించుకొని మరి అది ప్రకటించి వికలాంగులకు 15,000 మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన ఈరోజు చారిత్రాత్మకంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మంత్రి సీతక్క గారు ఏం చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళ బాధ్యులు కాదురా. ఈరోజు ఏఐసిసి కాంగ్రెస్ ఇచ్చిన హామీ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయకపోతే మరి ఎవరిని అడగాలి? పీసీసీని అడిగినాం, సీఎంని అడిగినాం, సీఎం అడ్వైజర్ని అడిగినాం, మంత్రులను అడిగినాం, ఇంకెవరిని అడగాలి? ఎందుకు పట్టించుకోవటం లేదు? దీని మీద వికలాంగుల సంఘాలు కూడా పెద్ద ఎత్తున కూడా మనం అడగాలి.
హామీ ఇయ్యని వాళ్ళు ఇస్తుంటే, పక్క రాష్ట్రంలో హామీ ఇయ్యని వాళ్ళు ఇస్తుంటే హామీ ఇచ్చి మాటిచ్చి
వీళ్ళేమో మేనిఫెస్టోలో పెట్టిస్తలేరు, వాళ్ళు మనసులో పెట్టుకొని అసెంబ్లీలో బిల్లు పెట్టరు.
ఇచ్చారు.
వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టి కూడా మీరు పెట్టిండ్రు పెట్టిండ్రు అని మొత్తుకుంటున్నా కానీ మరి ప్రకటన లేదు. మరి రాహుల్ గాంధీ అన్న మాటలు మీకు గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి మాకు మేనిఫెస్టో భగవద్గీత అన్నాడు, మేనిఫెస్టో ఖురాన్ అన్నాడు, మేనిఫెస్టో బైబిల్ అన్నాడు. మరి ఆ బైబిల్, ఖురాన్, భగవద్గీతలో ఉన్న 9వ పేజీలో 8వ అంశం వికలాంగుల అంశం కూడా ఒక శ్లోకమే, అది కూడా ఒక ముఖ్యమైనది. అందుకే వెంటనే కాంగ్రెస్ పార్టీ తక్షణమే వికలాంగులకు రాజకీయంగా ఖచ్చితంగా 26,000 మందికి అవకాశాలు వచ్చే విధంగా గజెట్ తీయాలి, ఆర్డినెన్స్ తీయాలి, అసెంబ్లీలో బిల్లు పెట్టాలి. ముందుగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పార్టీ తరఫున మరియు ప్రభుత్వం తరఫున అధికారికంగా ప్రకటన చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.